ముందుగా వృషభ రాశి వారందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ యొక్క జన్మ నక్షత్రం కృత్తిక 2, 3, 4 పాదములు లేదా రోహిణి 1, 2, 3, 4 పాదములు లేదా మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా ఈ వృషభ రాశికి చెందుతారు. 2025వ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది, దాని వలన కలిగేటువంటి మార్పులేమిటి, ఎలాంటి గ్రహ మార్పులు కలుగుతున్నాయో చూద్దాం. ముఖ్యంగా 4 ప్రధాన గ్రహాలు శని, గురువు, రాహు, కేతువు సంచార మార్పులు ఈ ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపిస్తాయి. అదేవిధంగా మన యొక్క వృషభ రాశి వారి మీద కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. 2025 మార్చి 30న శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మార్పుతో వృషభ రాశి వారికి శని లాభస్థానంలో అత్యంత శుభ ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. గత సంవత్సరంలో ఉద్యోగపరంగా తీవ్ర ఒత్తిళ్లు ఎదుర్కొన్నటువంటి వృషభరాశి వారు ఈ సంవత్సరం అనగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఉద్యోగపరంగా శని లాభస్థానంలో సంచరించడం వల్ల ఉద్యోగంలో నిలకడగా ఉండటం, ప్రమోషన్లు రావటం, వేతన పెంపుదల సాధ్యమవుతాయి. అంతేకాదు అధికార స్థాయిలో ఎదుగుదల ఉంటూ హోదా కూడా పెరుగుతుంది. మీకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం లభించడంతో పాటుగా సుదీర్ఘకాలానికి లాభదాయక మార్గం కూడా ఏర్పడుతుంది. మరి ఈ సంవత్సరం శని భగవానుడు మీ హార్డ్ వర్క్కు తగినటువంటి సత్ఫలితాన్ని ఆయన ఇస్తున్నాడు. మీరు మరింత విజయవంతమైనటువంటి స్థాయికి ఎదిగేందుకు ఈ సమయం అనేది, ఈ విశ్వవసునామ సంవత్సరం అనేది చాలా ముఖ్యం. అలాగే ఈ 2025 మే 18న రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీని ప్రభావం వలన వృషభరాశి వారికి తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా వృత్తి జీవితంపై ప్రభావాన్ని చూపిస్తుంది. రాహువు 10వ స్థానంలో సంచరించడం వలన విదేశీయానం అనుకూలంగా ఉంటుంది. మీకు విదేశాల్లో స్థిరపడే అవకాశాలు కూడా వృషభరాశి వారికి పెరుగుతాయి. వృత్తి జీవితంలో విపరీతమైనటువంటి లాభాలు పొందేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. కెరియర్లో సుదీర్ఘ ప్రయాణం చేసేందుకు కొత్త అవకాశాలు దొరుకుతాయి. మరి విదేశాల్లో చదువు, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా రంగంలో నిపుణులుగా ఎదిగేందుకు ఈ 2025 మే 18 నుండి బలమైనటువంటి గ్రహస్థితి అనేది వృషభ రాశి వారికి ఏర్పడుతుంది అని చెప్పవచ్చు. అయితే అంత విధంగానే వ్యయాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక ప్రణాళిక జాగ్రత్తగా చేసుకుంటే ఈ సంవత్సరం వృషభ రాశి వారికి చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ కేతు సంచారం వల్ల కేతువు మే 18న కన్యరాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది వృషభ రాశి వారికి నాలుగవ గృహం కావటం వల్ల, నాలుగవ గృహంలో సంచారం అవ్వడం వల్ల భూమి, ఇల్లు, వాహనం తదితరాలపై ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపనుంది. అంటే ప్రాపర్టీల కొనుగోలు, అమ్మకాల విషయంలో వృషభరాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్థిర ఆస్తుల విషయంలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే చాలా మంచిది. కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఈ కేతువు కలిగిస్తున్నాడు. మరి ఈ ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రత్యేకంగా శని గణపతి ఆలయాల్లో పూజలు చేసుకుంటే చాలా మంచిది. అంతేకాదు, మంగళవారం గణపతి ఆలయాన్ని సందర్శన చేయటం, ఎర్రటి పుష్పాలతో అర్చన చేయించుకుంటే కూడా చాలా మంచిది. అదేవిధంగా గోమాతకు నానబెట్టినటువంటి ఉలవలు ఆహారంగా వేస్తే వృషభరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ పరిహారాలు పాటించడంతో వృషభరాశి వారు మీకు ప్రాపర్టీల విషయంలో అనుకూలత కలిగి మీరు మోసపోకుండా ఉండటానికి అవకాశం ఈ సంవత్సరం అనేది ఏర్పడుతుంది. మరి బృహస్పతి అంటే గురువు ఆర్థిక వృద్ధికి 2025వ సంవత్సరం మే 15న గురువు వృషభరాశి వారి ధనస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఒక అత్యంత శుభసూచకంగా వృషభరాశి వారికి చెప్పొచ్చు. ఎందుకంటే ఈ గురువు యొక్క ప్రవేశం వలన ఆర్థిక లాభాలు విపరీతంగా పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు, వ్యాపారాలు లాభదాయకంగా మారుతాయి. కుటుంబ జీవితంలో ఆనందం, ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. గురువు ధనస్థానంలో ఉండటం వల్ల వృషభరాశి వారు ధన సంపదను పెంచుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో వ్యాపారాలు విస్తరించడానికి, ఆర్థిక వ్యవహారాలు పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూల సమయం అని చెప్పవచ్చు. మరి వృషభరాశి వారికి ఈ సంవత్సరంలో ముఖ్యమైన 4 గ్రహాల్లో 3 అంటే శని, రాహు, గురువు అనుకూలంగా ఉండటంతో వీరికి రాజయోగం అనేది ఏర్పడుతుంది. కేవలం కేతు ప్రభావం ప్రతికూలంగా ఉన్నప్పటికీ అందుకు సరైనటువంటి పరిహారాలు పాటిస్తే వృషభరాశి వారికి సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, సమస్యలన్నీ మీ అదుపాజ్ఞల్లో ఉంటాయి. ఇంకా వృషభరాశి వారికి 2025 ఒక సంవత్సరం ఒక జాక్పాట్ సంవత్సరంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మీకు విజయాలను, సంపదను, ఎదుగుదలని అందించాలని, మీకు ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మీకందరికీ వృషభరాశి వారందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అంతేకాదు, మా వెబ్సైట్ www.dasamiastro.com వెబ్సైట్ని సందర్శించండి. మీకందరికీ ఈ విశ్వవసునామ సంవత్సరం అత్యంత శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.